Hello friends, welcome back to our channel. Bharat, Russia మిత్రదేశాలుగా కొనసాగుతున్నాయి. ఇరు దేశాల మధ్య ఇప్పటికే ఎన్నో రక్షణ ఒప్పందాలు జరిగాయి. తాజాగా రష్యా ఇగ్లా ఎస్ యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ మిసైళ్లను భారత్కు సరఫరా చేయనుంది. ఈ విషయాన్ని వార్తా సంస్థ రాయిటర్స్ తెలిపింది. Hand held anti aircraft missiles సరఫరా కోసం ఇరు దేశాలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఇగ్లాను భారత్లో ఉత్పత్తి చేసేందుకు సైతం అనుమతి ఇచ్చింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇగ్లా ఎస్ అనేది man portable air defence system. శత్రువుకు సంబంధించిన ఎయిర్ క్రాఫ్ట్ను ఓ వ్యక్తి సులభంగా ఫైర్ చేయవచ్చు. ఇప్పటికే ఈ ఒప్పందం పత్రాలపై సంతకాలు చేశామని, భారతీయ ప్రైవేట్ కంపెనీతో కలిసి భారత్లోనే ఇగ్లా ఎస్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ను ఉత్పత్తి చేయనున్నట్లు Russia state arms exporter Rosoboronexport chief Alexander Mikheev తెలిపారు. రోసోబోరోనెక్స్పోర్ట్ SU-30 MKI fighter జెట్లు, ట్యాంకులు, సాయుధ వాహనాలు, షెల్స్ను భారత రక్షణ శాఖకు అందించినట్లు మిఖేవ్ పేర్కొన్నారు. ఏడాది ప్రారంభంలో భారత్, రష్యా AK-2023 Kalashnikov assault రైఫిల్స్ను ఉత్పత్తి చేస్తున్నాయి. అయితే ఇగ్లా మిసైల్ తయారీలో భారతీయ కంపెనీలు పాల్గొంటాయని చెప్పి ఆయా కంపెనీల వివరాలను మాత్రం వెల్లడించలేదు. అలాగే ఉత్పత్తి ఎప్పుడు మొదలవుతుంది అనేది కూడా తెలియరాలేదు. ఇదిలా ఉండగా భారతదేశ ఆయుధ దిగుమతుల్లో రష్యా వాటా 45% ఉండగా ఫ్రాన్స్ 29%, అమెరికా వాటా 11% ఉంది. ఉక్రెయిన్తో యుద్ధం నేపథ్యంలో రష్యా భారీగా నష్టాలను చవిచూస్తుంది. ఉక్రెయిన్ యుద్ధం కారణంగా రష్యా సైన్యంతో పాటు ఆయుధాల ప్రతిష్ట సైతం మసకబారడం గమనార్హం. అయినప్పటికీ రష్యా భారతదేశానికి అతిపెద్ద ఆయుధాల సరఫరాదారుగా కొనసాగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ ఆయుధాల డీల్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.